Team India star batsman Smriti Mandhana అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. వైజాగ్లో శ్రీలంకతో జరిగిన టీ20 మ్యాచ్లో మహిళల టీ20 క్రికెట్లో 4000 పరుగులు పూర్తి చేసిన తొలి ఇండియన్ బ్యాట్స్మెన్గా smriti mandhana చరిత్ర సృష్టించింది.
Taste Daily. Taste the Daily.
మహిళా టీ20 ఇంటర్నేషనల్ క్రికెట్లో రెండవ బ్యాటర్గా నిలిచింది. smriti mandhana కంటే ముందు న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ సుజీ బేట్స్ ఈ ఘనతను సాధించింది. శ్రీలంకతో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో smriti mandhana 25 బంతుల్లో 25 పరుగులు చేసి అవుట్ అయింది. ఇప్పటికే smriti mandhana మహిళల ఇంటర్నేషనల్ క్రికెట్లో 10,000 మార్క్ను చేరడానికి చాలా దగ్గరలో ఉంది. ఆమె ఇప్పటి వరకు టీ20లో 4000 పరుగులు, వన్డేల్లో 5322 పరుగులు, టెస్ట్ క్రికెట్లో 629 పరుగులు సాధించింది. మొత్తం మీద మరో 42 పరుగులు చేస్తే 10,000 పరుగుల క్లబ్లోకి చేరిపోతుంది. శ్రీలంకతో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో భారత్ 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. 122 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన హర్మన్ప్రీత్ కౌర్ సేన కేవలం 14.4 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది.
Taste Daily. Taste the Daily.